అందరికీ నమస్కారం. నా పేరు దేవదత్త సాయికుమార్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా కొద్దీ
తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల
దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
పన్నెండు దేశాలు పండుచున్నగాని పట్టెడన్నమే లోపమండి. ఉప్పు ముట్టుకుంటే దోషమండి. నోటి మట్టి కొట్టిపోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు.
మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
ధనం కోసం వాడు దారి చేసుకుని కళ్ళు సారాయి అమ్ముతాడు. మాది మూటా ముల్లెలు దోచినాడు. ఆలి మెల్లో పుస్తులు తెంచుతాడు. మాది కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేసినాడు.
మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా రావద్దు రావద్దంటాడు. రత్నం బడిలో పెట్టవద్దంటాడు. టోపీలు తీసేసి వీపులపై బాదుతాడు. మాకు అయ్యో
తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
నూట నాలుగు పద్నాలుగు నోటికి తగిలించి మాట్లాడవద్దంటాడు. మమ్ము పాట పాడవద్దంటాడు. తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చెడు తెచ్చుకు మమ్ము చెడిపోమంటాడు.
మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
వారి తాతగారి ముల్లేదో దాచిపెట్టినట్లు దాడి చేస్తాడు ఈ దేశమున. పోరాటమాడుతాడు పైన మొహమాట పడడు సొంతైన వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. మా కొద్దీ
కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.